India rooftop solar scheme P M Surya Ghar గురించి వివరంగా చూద్దాం. solar అనగానే చాలా మందికి వచ్చే మొదటి సందేహం ఇదే కదా. ఇది చాలా సింపుల్. మన ఇంటిపైన ఉండే ప్యానెల్స్ సూర్యరశ్మిని కరెంటుగా మారుస్తాయి. అంటే మన ఇంటి పైకప్పునే ఒక చిన్న పవర్ ప్లాంట్లా మార్చేస్తుందన్నమాట. ఇక్కడ అసలు ప్రశ్న రూఫ్ సైజ్ కాదు, ఫ్యామిలీ ఎంత కరెంట్ వాడుతుందనేదే ముఖ్యం. దీనికి ఒక సింపుల్ రూలుంది. నెలవారీ బిల్లును బట్టే ఏ సైజ్ సిస్టమ్ కావాలో తెలుస్తుంది. దీనికి పెద్దగా స్థలం కూడా అక్కర్లేదు. ఓ త్రీ కిలోవాట్ సిస్టమ్ ఒక చిన్న గది సైజులో పట్టేస్తుంది. మొదట్లో ఖర్చు ఎక్కువ అనిపించొచ్చు, కానీ ప్రభుత్వ పథకంతో ఈ లెక్క పూర్తిగా మారిపోతుంది. ఇక ఈ స్కీమ్ సోలార్ను ఎంత అందుబాటులోకి తెచ్చిందో చూద్దాం. మొట్టమొదటి బెనిఫిట్, అర్హత ఉన్న ఇళ్లకు నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్. ఇక సబ్సిడీ విషయానికొస్తే, మొదటి రెండు కిలోవాట్లకు ఒక్కో దానికి ముప్పై వేల రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత మూడో కిలోవాట్కు అదనంగా మరో పద్దెనిమిది వేలు వస్తుంది. అంటే మొత్తం మీద ఒక ఇంటికి గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ దొరుకుతుంది. సబ్సిడీ పోగా పెట్టే ఖర్చు బాగా తగ్గుతోంది. దీంతో ఇది అందరికీ అందుబాటులోకి వస్తోంది. సరే, ఇంత ఖర్చు పెట్టాక లాంగ్ టర్మ్లో లాభం ఎలా ఉంటుంది? ఈ solar ప్యానెళ్లు పాతికేళ్లైనా సరే వాటి పవర్లో చాలా వరకు అలాగే ఉంటుంది. సగటున కరెంటు బిల్లు మీద ఏటా పదిహేను వేల రూపాయల వరకు ఆదా అవుతుంది. పెట్టుబడి పెట్టిన డబ్బు కొన్ని ఏళ్లలోనే తిరిగి వచ్చేస్తుంది. ఆ తరువాత ఇరవై ఏళ్లకు పైగా ఫ్రీ కరెంట్ అనమాట. చూసారుగా, లెక్క చాలా క్లియర్గా ఉంది. దీర్ఘకాలంలో వచ్చే ఆదాయ మన ఆరంభ ఖర్చు కన్నా చాలా ఎక్కువ. మబ్బుగా ఉన్నా పవర్ వస్తూనే ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువే, అప్పుడప్పుడు క్లీన్ చేస్తే చాలు. ప్రభుత్వం ఇన్స్టలేషన్ ప్రాసెస్ను కూడా చాలా సింపుల్ చేసేసింది. ఈ స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఇది కేవలం ఇళ్లకే కాదు, అపార్ట్మెంట్లల్లో కామన్ ఏరియాలకు కూడా వాడుకోవచ్చు. అందరికీ ఖర్చు తగ్గుతుంది. తక్కువ ఖర్చు, మంచి సబ్సిడీ, ఏళ్ల తరబడి లాభం. solar ఇప్పుడు నిజంగా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. మరోసారి ముఖ్యమైన పాయింట్స్ చూస్తే, ఫ్రీ కరెంట్, భారీ సబ్సిడీ, పెట్టిన డబ్బు త్వరగా వాపస్. డబ్బుకు డబ్బు, పర్యావరణానికి మేలు. ఇంత లాంగ్ టర్మ్ వాల్యూ ఇచ్చే అప్గ్రేడ్ మరొకటుందా?